మన మనసు మన జీవితాన్ని ముందుకు నడిపించే ఒక అద్భుతమైన శక్తి. మన మనసు ప్రశాంతంగా ఉన్నంతకాలం మన జీవితంలో ఎన్ని అలజడులు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా మన జీవితం ప్రశాంతంగానే ఉంటుంది. కానీ మన మనసులో ఒక్కసారి అలజడి మొదలయ్యిందంటే మన జీవితంలోకి వచ్చిన చిన్న గాలివాన కూడా పెద్ద తుఫానులా మారి మన జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. కాబట్టి మన మనసుని నియంత్రించుకోవడం అనేది మనకు చాలా ముఖ్యమైన అంశం. కాబట్టి ఎలాంటి సందర్భాల్లో మన మనసుని నియంత్రించాల్సిన అవసరం ఉంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఆ సందర్భాలు ఏంటి అనేటి ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకుందాం. అందులో మొదటి సందర్భం, ఒక మనిషిని మనం అభిమానిస్తాం, ఆదరిస్తాం. మనలాగే ఎదుటి మనిషి కూడా మనని అభిమానించాలి, ఆరాధించాలి, ప్రేమించాలి అని కోరుకుంటాం. కానీ కొన్నిసార్లు అలా జరగకపోవచ్చు. అలా జరగనప్పుడు ఆ ఎదుటి వ్యక్తి నిన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోలేనప్పుడు, ప్రేమగా నీతో మాట్లాడలేనప్పుడు నువ్వు కూడా నాకు ఇది అంత ముఖ్యమైన విషయం కాదు అన్నట్టు ఉండాలి. దాన్ని అలా వదిలేయడమే మన జీవితానికి చాలా మంచిది. నీ విలువ నీకు తెలుసుంటే చాలు, నువ్వు ఎదుటి వాళ్ళ ప్రేమ గురించి ఆరాటపడకుండా అది వదిలే. రెండవ సందర్భం, ఎగతాళి. మనని ఎవరైనా ఎగతాళిగా మాట్లాడినప్పుడు మనకు వెంటనే కోపం వస్తుంది, వెంటనే రియాక్ట్ కావాలి అనిపిస్తుంది, వెంటనే వాళ్ళతోని వాదన పెట్టుకోవాలి అనిపిస్తుంది. కానీ ఎవరైనా నిన్ను ఎగతాళిగా మాట్లాడినప్పుడు నువ్వు కాముగా ఉండడమే మంచిది. ఎందుకంటే వాళ్ళు ఎగతాళి రూపంలో మాట్లాడి నీ విలువను అక్కడ దిగజార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు రియాక్ట్ అయితే నీ విలువ ఇంకా దిగజారిపోతుంది. నువ్వు రియాక్ట్ కాకుండా కాముగా ప్రశాంతంగా ఉండగలిగి కానివ్వండి అలాగే కానివ్వండి అని అన్నావంటే నీ విలువ అంతకుమించి దిగజారకుండా ఉంటుంది. అప్పుడు నీ ప్రశాంతతని నువ్వు కాపాడుకున్న వాడివవుతావు. కాబట్టి నైతికంగా గెలుపు నీదే అవుతుంది. మూడవ సందర్భం, నువ్వు చేసిన పనుల గురించో, నువ్వు ఇచ్చిన వాగ్దానాల గురించో, మరి దేని గురించో వాళ్ళు నీ గురించి నీ సాటుగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మనం మన విలువ తగ్గకూడదనో లేకపోతే జరిగే నష్టాన్ని పూడ్చాలనే ఉద్దేశంతో నేను మనం రక్షణాత్మకమైన ధోరణిలో వాళ్ళకి సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అలా సమాధానం చెప్పడం వల్ల నీకు వచ్చే లాభమేం లేదు. కాబట్టి కొన్నిసార్లు సరే కానివ్వండి, thanks అని చెప్పి నవ్వి పక్కకు వెళ్ళిపోవడమే ఉత్తమం. ఎందుకంటే నీ గురించి నీకు తెలిసినప్పుడు ఇతరుల మాటలు నిన్ను బాధించాల్సిన అవసరం లేదు. వాళ్ళ మాటలకి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నాలుగవ సందర్భం, జీవితంలో కొన్నిసార్లు మనం కొన్నిటిని అందుకోవాలని ఆశపడుతూ ఉంటాం. అది మనకు నచ్చిన జాబో, లేదంటే నచ్చిన వస్తువో, లేదంటే నచ్చిన దేశం వెళ్ళాలను, ఇలా కొన్ని ఆశపడుతూ ఉంటాం. అలాంటివి అందనప్పుడు, అలాంటివి దొరకనప్పుడు మనం బాధపడకూడదు. ఎందుకంటే నీ నిజమైన ప్రశాంతత దొరకలేదని దొరకని దాని గురించి ఆలోచిస్తూ బాధపడడంలో కాదు, దొరికిన దాని గురించి ఆనందపడుతూ ఉండడమే నీ మానసిక ప్రశాంతతకి ఒక రకమైన కారణం. అప్పుడు నీ దృష్టి మారితే నీ జీవితం నీకు కొత్త దారులను చూయిస్తుంది. ఇక ఐదవ సందర్భం, నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు అరే నేను ఈ తప్పు చేశానే, నా వల్ల ఈ పొరపాటు జరిగిందే, నా వల్ల ఈ నష్టం జరిగిందే అని అదే పనిగా ఆలోచిస్తూ ఉంటావు. కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ ప్రపంచంలో తప్పు చేయని మనిషి అంటూ ఎవ్వడూ లేడు. కానీ అదే తప్పును గురించి బాధపడుతూ కూర్చోకూడదు. నువ్వు నీ తప్పును లైట్గా తీసుకొని దాన్ని మర్చిపోగలిగితే దాన్ని ఇతరులు కూడా మర్చిపోతారు. నువ్వే దానిని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు దాన్ని నీకు ఇంకా ఎక్కువగా గుర్తు చేస్తారు. అప్పుడు నీ మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. నీ మనసు నీ కంట్రోల్లో ఉండాలి అంటే బయట పరిస్థితులు నీ కంట్రోల్లో ఉండక్కరలేదు. నువ్వు నీ ఆలోచనలు నీ కంట్రోల్లో ఉంటే నీ మనసు నీ కంట్రోల్లో ఉంటుంది. ఎవరైనా నిన్ను అర్థం చేసుకోకపోయినా, ఎవరైనా నిన్ను విలువగా చూడకపోయినా, నీ విలువ తెలుసుకోకపోయినా, ఎవరైనా నిన్ను విమర్శించినా నీ ప్రశాంతతని నువ్వు కాపాడుకోగలిగితే అదే నీ అసలైన మానసిక బలం, అదే నీ అసలైన బలం. ఎందుకంటే తన మనసును గెలిచినవాడు ఈ ప్రపంచాన్ని గెలుస్తాడు. మనసును గెలవడం అంటే ఇతరులను గెలవడం కాదు, నీలో ఉన్న మానసిక అశాంతిని గెలవడమే నీ మనసుని గెలవడం. నీ మనసుని నువ్వో స్నేహితుడిలా భావించు, దాన్ని అర్థం చేసుకో. అంతేకాని నీ అనవసరమైన ఆలోచనలతో దాన్ని శిక్షించకు.